ఓయ్, ఎవరైనా?
ఏయ్ మా బావ.
ఒరే తమ్ముడు, ఎలా ఉన్నావురా? బావున్నా. అలా వచ్చేయకు, దిష్టి తీస్తానుండు. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో దిష్టి, బయట దిష్టి, దుబాయ్ దిష్టి, త్రిమూర్తులు బయట పారే. అయ్యో బాబోయ్, ఎంత బంగారు! రారా లోపలికి వెళ్దాం.
బాగా సంపాదించాడు దుబాయ్లోని, తెలిసిపోతుంది కదా. సారీ మామగారు, చూసుకోలేదు.
చూసుకోవురా, ఒళ్ళు కొవ్వెక్కింది. బీరకాయ పీచు సంబంధం అని గిడ సెటిల్ అయిపోయినవు. ఇప్పుడు గామె గారి తమ్ముడు ఇంట్లో ఎదవలు ఎక్కువైపోయినరు.
అదేంటి మామగారు, ఇంట్లో మీరు ఒక్కరే కదా విధావం.
తమ్ముడు, దుబాయ్ వెళ్ళినప్పుడు డబ్బులు ఇచ్చాను, ఎక్స్ట్రా ఇస్తానన్నావు, తెచ్చావా?
అది నాంసే చేతు తాకూడదు, ఎంత చిప్పులు వస్తున్నాయి.
నిజంగా వస్తున్నాయా?
ఓ చేతలేవే, ఏదో డొప్పించిపోలేదు ఇంకా నీకా. అల్దా పందిలో ఊరిపోయి ఎదవా రావే దొంగ ముండకనా.
మావయ్య, విమానంలో వచ్చావా?
చిన్న చితిగా కాదురా, చాలా పెద్ద విమానం.
అయితే టికెట్ ఇవ్వు.
ఎక్కడెందుకురా?
నేను ఎప్పుడు చూడలేదు.
నేను చూడలేదు.
నువ్వు చూడలేదా?
అదేనే, అవి చూసుకోవడానికి మా పిఏ ఉన్నాడు కదా.
ఏరా సీను, నీకు పిఏ ఉన్నాడా?
ఏటే పిఏలు? మా నవాబులు కంప్యూటర్ సెంటర్ కాదు, మొత్తం బిజినెస్ అంతా నాకే అప్ప చెప్పేశారు. నూట యాభై ఆల బావులు, తెగ తోడేసుకోవచ్చు.
నూట యాభై బావులా
ఇదిగో త్రిమూర్తులు, నీకు విషయం తెలుసా? మా వైజాగ్ లో వీడినెవరు సీను అని పిలిచేవారు కాదు.
మరి అవును పిలిచేవారు?
దుబాయ్ సీను, దుబాయ్ సీను అనేవారు.
అవునా? బావా, అసలు నీకు దుబాయ్ తాటెలా వచ్చింది బా?
మా ఊళ్ళో పనికి మళ్ళీ ఎవరో ఒకడు దుబాయ్కి వెళ్ళి కోట్లు కూడా సంపాదించాడు. అప్పుడు డిసైడ్ అయిపోయిన వెళ్ళాలని.
నువ్వెందుకు పనికిరానోడివని గప్పుడే డిసైడ్ అయిపోయినావు అనమాట.
మామగారు, మీరు ఇంకా చచ్చిపోలేదా?
సచ్చినోడ, నేనెందుకు చస్తాను రా?
మా దుబాయ్ లో ముసలోళ్ళు అయిపోయాక తీసుకెళ్లి పెట్రోల్ పోతే తగలబెట్టేస్తారండి.
ఆ రూల్ ఇక్కడ కూడా వస్తే బాగుండు.
వచ్చేదిలే.
బ్యాగ్ ఏంది చాలా నిండుగున్నది.
గిఫ్ట్లు అండి, మీరు చచ్చిపోయారు అనుకుని మీకు తేలేదులేండి.
గన్నుంగరాలు పెట్టావని తోలుగోల్డా.
దీనికి తెలిసిపోయింది.
ఎరా సీను, ఎప్పుడొచ్చావు?
బాబాజీ నమస్కారం.
ఎరా, దుబాయ్ నుంచి సడన్ గా దిగావేంటి?
అది
ఏది ఫ్లైట్ దిగి వచ్చాడు.
అయినా ఇప్పుడు దుబాయ్ నుంచి వచ్చే ఫ్లైట్స్ ఏం లేవే.
మీకు అన్ని అనుమానాలే, అలా దొంగోళ్ళ చూస్తావేంట్రా చెప్పు.
అంటే బావా, కొత్త కొత్త ఒకటి చేస్తే దినాంస్ పెంచుతా ఉన్నారు.
దినామ్స్ కాదు, దిరామ్స్.
అయ్యే బావా.
ఇంతకీ ఏం కోర్సు?
బ్యాగ్ ఉంది బావా, చూసి చెప్తాను.
చూసే టైం ఇప్పుడు లేదు, సాయంత్రం చూస్తాను. ఉం, వస్తా.
నువ్వు అలా అంటా కానీ బావా, నీకు కుదురుతుంది ఏంటి?
అదేంట్రా టిఫిన్ చేసి పెట్టేదానిగా సద్దన్నం తింటున్నావే?
అంటే అన్నం తిని చాలా రోజులైందే.
అదేంటి బా?
అక్కడ అన్నం ఉండదు కదా, పీరాలో బర్గర్ బోర్డు పడేసింది.
నీ వాలకం చూస్తుంటే పిజ్జాలు తిన్నట్టు లేదు, పస్తులున్నట్టున్నది.
అబ్బా, మీరు దిష్టి పెట్టకండి. ఏరా, ఇంకొంచెం అన్నం వండమంటావా?
ఉండి ముఖం కడుక్కొని తింటాను.
ఏంది మళ్ళా తింటావా? నువ్వు పారలకెళ్ళొచ్చినవా పారిపోయిచ్చినవా?
మామగారికి ఎలా కొలాలు బాగా ఎక్కువ. అవును, తాతయ్య గారు ఎప్పుడు పోయారండి?
మానుభావుడు పెండ్లైన ఆరేండ్లకే పోయిండు.
అన్నేళ్ళు ఎలా బతికారండి బాబా?